నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1988 date of birth, 5'6 height, MCA complete అయింది. సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. 20 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ బ్రాహ్మణ్స్ క్యాస్ట్ అబ్బాయి, 94 date of birth, 5'6 height, BTech complete అయింది. డిజిటల్ మేనేజర్గా జాబ్ చేస్తున్నాడు. 5.5 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి బ్రాహ్మణ్స్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ దేవాంగ క్యాస్ట్ అబ్బాయి, 95 date of birth, 5'6 height, MBA complete అయింది. గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి దేవాంగ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలు. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దామండి. రెడ్డి క్యాస్ట్ అమ్మాయి, 1998 date of birth, 5'6 height, MS complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 2 కోట్ల ప్రాపర్టీ ఉంటుంది.